నమస్తే అన్న అందరికీ నమస్కారం. దుబాయ్లోని ప్రవాస కార్మికులకు బంపర్ ఆఫర్. వివరాలేకి వెళితే దుబాయ్లోని General Directorate of Identity and Foreigners Affairs June ఆరు ఏడవ తేదీల్లో నిర్వహించే ఈద్ ఆల్ అదా వేడుకల్లో పాల్గొనమని దుబాయ్ అంతటా ఉన్న కార్మికులను ఆహ్వానిస్తూ ఉన్నారు. సుమారు ఐదు లక్షల దిరాంసు విలువైన వివిధ బహుమతులు రఫేల్ అందజేయబడుతూ ఉంది. బహుమతులలో కార్లు, గోల్డ్ బార్సు, మొబైల్ ఫోన్లు, షాపింగ్ వోచర్లు, ప్రయాణ టికెట్లు ఉన్నాయని చెప్పి జీడీఆర్ఎఫ్ఏ దుబాయ్ తెలిపింది. బహుమతులు లేబర్ జోన్లలోని విజేతల వసతి ప్రదేశాలకు నేరుగా డెలివరీ చేయబడతాయని చెప్పి తెలిపింది. కలిసి ఈద్ జరుపుకుందామనే ఇతివృత్తంతో జరిగే ఈ రెండు రోజుల కార్యక్రమం ఈద్ మొదటి రోజు ఉదయం దుబాయ్లోని ఇస్లామిక్ వ్యవహారాలు దాతృత్వ కార్యకలాపాల విభాగం సహకారంతో సామూహిక ఈద్ ప్రార్థనలతో ప్రారంభమవుతూ ఉంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల మధ్య జరిగే ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. ముఖ్యంగా దుబాయ్లో ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీరైతే కార్లు కానీ, బంగారం కానీ, లేకపోతే ఇతర వస్తువులు కానీ, ముఖ్యంగా ప్రయాణ టికెట్లు మీరు ఇండియాకు రావాలనుకున్నా సరే కానీ విమాన టికెట్లను కూడా గెలుచుకునే అవకాశం ఉంది. మీరు గెలుచుకున్న బహుమతులు ఏవైతే ఉన్నాయో మీ ఇంటి దగ్గరికి, మీ రూమ్ దగ్గరికే మేము పంపిస్తామని చెప్పి నిర్వాహకులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.